Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. అందరికీ కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. తప్పకుండా హైప్ చేయండి, హైప్ చేయడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుందన్నమాట. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ నిన్న నైట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు, తన లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి మీ గురించి అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించిన లేట్ నైట్ థాట్స్, అలాగే మీ పర్సన్ని మీ మనసులో తలుచుకోండి. తన నేమ్ని 3 టైమ్స్ మీ మనసులో తలుచుకోండి. మీ గురించి మీ పర్సన్ పాజిటివ్గా ఆలోచించాలి. మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి పాజిటివ్ థాట్స్తో ఉండాలి అని చెప్పి అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి. పాజిటివ్ రీడింగ్ రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి. మనకి starting Ace of Cups, the Magician. మనకి స్టార్టింగ్ ఎనర్జీ చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. Emperor, Two of Pentacles, Four of Swords, Seven of Swords, High Priestess, Seven of Wands, Eight of Pentacles, The Fool, Dreamer, Four of Wands, Queen of Cups, Hanged Man, Eight of Cups, Knight of Wands, bottom of the deck Four of Pentacles. Okay, ఇక్కడ స్టార్టింగ్ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుస్సు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అలాగే ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ గురించి నిన్న నైట్ చాలా పాజిటివ్గానే ఆలోచించారు, చాలా పాజిటివ్ ఫీలింగ్స్తో ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. అంటే మీ పర్సన్ మీ గురించి చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంత మర్చిపోవాలి, మీకు సంబంధించిన విషయాల్ని ఎంత డైవర్ట్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నప్పటికీ కూడా ఈ వ్యక్తి మీకు సంబంధించిన విషయాల నుంచి బయటకు రాలేకపోతున్నారు. అంటే మీలో ఏదో మాయ, మ్యాజిక్ ఉంది, దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనని డైవర్ట్ చేయలేకపోతున్నారు. అంటే నైట్ నిద్రపోయే టైంలోనే మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను ఎంత వర్క్ బిజీలో ఉన్నా కూడా డేలో కూడా ఈ వ్యక్తి మీకు సంబంధించిన ఆలోచనల నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎవరితో మాట్లాడినా మీ గురించే మాట్లాడాలనిపిస్తుంది. ఇక్కడ ఎవరు మాటలు విన్నా మీరే మాట్లాడుతున్నట్టు ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. అంటే చాలా మ్యాజిక్ అనేది మీ విషయంలో ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఎవరినైనా అన్ఎక్స్పెక్టెడ్గా చూసినా ఈ వ్యక్తికి మీరే కనిపిస్తున్నారు. ఎవరితో మాట్లాడినా కూడా మీ టాపిక్కే ఎక్కువగా మాట్లాడాలనిపిస్తుంది ఈ వ్యక్తికి అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే డేలోని కూడా మీకు సంబంధించిన విషయాల నుంచి బయటకు రాలేకపోతున్నారు. అదే నైట్ ఎక్కువగా తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే మీతో ఉంటే ఈ వ్యక్తి లైఫ్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మ్యాజిక్ ఉంటుంది, సక్సెస్ఫుల్ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు అనే విధంగా ఇప్పుడు అర్థం చేసుకున్నారు ఈ వ్యక్తి.
మీతో ఉండకపోతే, అంటే తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ ఉంటే కనుక ఈ వ్యక్తి లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ఉండదు, హ్యాపీగా ఉండదు. అంటే తన లైఫ్లో ఎటువంటి మ్యాజిక్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవ్వరు. మీతో ఉన్న బ్యూటిఫుల్ ఎమోషనల్, అలాగే ఇక్కడ బ్యూటిఫుల్ రిలేషన్షిప్, రొమాంటిక్ రిలేషన్షిప్ ఏదైనా కూడా ఎవరితోటి కూడా ఫీల్ అవ్వలేరు. ఈ విధంగానే నిన్న నైట్ ఎక్కువగా మీ గురించి తలుచుకున్నారు, ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చాలా పాజిటివ్గానే మీ విషయంలో ఉన్నారు. ఇక్కడ రిలేషన్లో ఉన్నవారైనా లేదంటే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళైనా. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో 4 of pentacles వచ్చింది. అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేను అని చెప్పి ఇక్కడ మీ రిలేషన్ కావాలి అని చెప్పి అనుకున్నా కూడా మీ నుంచి ఎవరైతే ఇక్కడ వాకౌట్ అయిపోయారో ఆ వ్యక్తి కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసిన వ్యక్తి మీతో రిలేషన్ అనేది అప్పటి వరకు కూడా బ్యూటిఫుల్గా ఉంది అని చెప్పి ఒక్కసారే తను ఎంపరర్లా మీ విషయంలో ఎవరైతే బిహేవియర్ చేశారో ప్రాక్టికల్గా, అంటే మీ ఆలోచనలు సెట్ అవ్వట్లేదు అని చెప్పి ఒక లాజిక్ అనేది మీ రిలేషన్ విషయంలో తీసుకొచ్చి ఆ టాపిక్తో ఈ వ్యక్తి మిమ్మల్ని డైవర్ట్ చేశారో ఎంపరర్ బిహేవియర్ తోటి. అంటే ఇక్కడ 2 ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో వేరే ఒక ఆప్షన్ ఉండడం కానీ, లేదంటే ఇక్కడ మిమ్మల్ని వద్దు అని చెప్పి వేరే ఆప్షన్ని చూస్ చేసుకోవడం కానీ, ఇలాంటి వాళ్ళు కూడా మనకి కనిపిస్తున్నారనమాట. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ నిన్న నైట్ మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచించారు. మీతో ఉన్న రిలేషన్లో తను ఏ విధంగా అయితే ఫీల్ అయ్యారు, పాస్ట్లో ఒక మ్యాజిక్ అనేది ఫీల్ అయ్యారు. ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఆ మ్యాజిక్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవ్వలేకపోతున్నారు. జస్ట్ అంటే రిలేషన్ అనేది కంటిన్యూ అవుతుంది, బట్ ఈ వ్యక్తి ఎటువంటి మ్యాజిక్ అనేది ఫీల్ అవ్వలేకపోతున్నారు. తను ఎక్స్పెక్ట్ చేసిన ఏవి కూడా వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు. అలాగే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తి ఎమోషనల్గా కూడా అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవుతున్నారు. చాలా మ్యాజిక్ అనేది మీ రిలేషన్లో ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా పాజిటివ్గానే ఫీల్ అయ్యారు మీ విషయంలోని. ఎంత ఈ వ్యక్తి మీకు సంబంధించిన విషయాల్ని డైవర్ట్ చేయాలి, తను నిద్రపోవాలి అని చెప్పి అనుకున్నా కూడా ఈ వ్యక్తి డైవర్ట్ చేయలేకపోయారనమాట. చాలా డిస్టర్బ్ చేశారు మీరు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపించింది. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తిని, అంటే మీ ఆలోచనలతో ఈ వ్యక్తి చాలా డిస్టర్బ్ అయ్యారు.
మీలో ఏదో మ్యాజిక్ ఉండడం వల్లే మీ ఆలోచనల్ని ఈ వ్యక్తి దూరం చేసుకోలేకపోతున్నారు. లేదంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది ప్రజెంట్ సపరేషన్లో ఉన్నా కూడా మీకు సంబంధించిన విషయాల్ని, ఆలోచనల్ని దూరం చేసుకోలేకపోతున్నారు అనే విధంగా నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసినట్టుగా, లేదంటే ఇక్కడ ప్రజెంట్ మిమ్మల్ని చీట్ చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఈ ప్రజెంట్ రిలేషన్లో ఉన్నా కూడా కొంతమంది మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం దూరం పెట్టడం కానీ, అంటే సడన్గా మీ విషయంలో ఈ వ్యక్తి ఆలోచనలు సెట్ అవ్వట్లేదు, మీ రిలేషన్ అనేది హ్యాండిల్ చేయలేకపోతున్నాను అని చెప్పి అనుకోవడం కానీ, ఏదైతే ప్రజెంట్ బిహేవియర్ చేస్తున్నారో ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని చీట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నప్పటికీ కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీతో ఉన్న రిలేషన్ అనేది ఈ వ్యక్తి ఇంకా ఫీల్ అవుతున్నారు. మీ రిలేషన్ని దూరం చేసుకోలేను అనే విధంగా ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ రిలేషన్ని దూరం చేసుకుంటే ఇక్కడ మిమ్మల్ని ఆల్రెడీ చీట్ చేసి దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి చాలా లాస్ అయిపోయారనమాట ఎమోషనల్ విషయంలోని. అంటే తను ఎక్స్పెక్ట్ చేసిన రిలేషన్ అనేది తన లైఫ్లో లేదు. తను ఎవరినైతే చూస్ చేసుకోవాలి అనుకున్నారో, ఎవరినైతే చూస్ చేసుకున్నారో వాళ్ళతో ఈ వ్యక్తి ఫుల్ఫిల్ అవ్వలేకపోతున్నారు ఎమోషనల్గా. ఎమోషనల్గా ఈ వ్యక్తి చాలా లాస్ అయిపోయారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్కి ఎటువంటి ఫ్రీడమ్ అనేది లేదు అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీరు ఎంత హానెస్ట్గా ఉండేవారు ఈ వ్యక్తి విషయంలోని, ఎంత జెన్యున్ థాట్స్తో ఉండేవారు మీరు ఈ వ్యక్తి విషయంలోని, బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు అలా ఉండట్లేదు. వాళ్ళు కూడా ఎంపరర్ బిహేవియర్ తోటే ఉంటున్నారు, చాలా ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటే వాళ్ళు కూడా బిహేవియర్ చేస్తున్నారు. దానివల్ల ఇక్కడ ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే నిన్న నైట్ మీ గురించి ఆలోచిస్తూ చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు. ఒకవైపు మీకు సంబంధించిన ఆలోచనల్ని డైవర్ట్ చేయలేక సఫర్ అయ్యారు. అలాగే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ విషయంలోనే కూడా ఈ వ్యక్తి చాలా వరకు సఫర్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మీ రిలేషన్ని డెవలప్ చేసుకోవాలి, మళ్ళీ మీ పర్సన్పై మీకు నమ్మకాన్ని కలిగించాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు, ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మళ్ళీ మీరు ఈ వ్యక్తిని రిసీవ్ చేసుకోవాలి అంటే ఈ వ్యక్తిపై మీకు నమ్మకం అనేది కలగాలి. ఆ విధంగా మళ్ళీ ఈ వ్యక్తి రిలేషన్ అనేది డెవలప్ చేసుకోవాలి అనే విధంగా కూడా ప్లాన్స్ చేస్తున్నారు అనేది ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే వ్యక్తి కూడా ఇక్కడ, అంటే వేరే అదర్ పర్సన్ని చూస్ చేసుకుని వెళ్ళిపోవాలి అనుకుంటున్న పర్సన్ కూడా ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ రిలేషనే డెవలప్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే నిన్న నైట్ ఫీల్ అయ్యారు, ఆలోచించారు, ఎక్కువగా మీ గురించి ఓవర్గా థింక్ చేశారు. అంటే రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి అనే విధంగానే నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఆలోచించారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటే కన్ఫామ్గా మీరు ఈ వ్యక్తిని రిసీవ్ చేసుకోవాలి. మీరు రిసీవ్ చేసుకుంటారు అనే నమ్మకం ఈ వ్యక్తికి కలిగినప్పుడు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారనమాట. అది కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఈ వ్యక్తి మీరు కన్ఫామ్గా ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు అని చెప్పి ఈ వ్యక్తి ఎప్పుడైతే నమ్ముతారో అప్పుడే స్టాండ్ తీసుకుంటారు. ఆ విధంగానే ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. పాస్ట్లో మీ విషయంలో ఎంత ఎంపరర్లా బిహేవియర్ చేసినా కూడా ప్రజెంట్ మీ విషయంలో the magician అంటే చాలా పాజిటివ్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది. అంటే తన ఇంట్యూషన్తో ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరు ఉంటే లైఫ్ అనేది బాగుంటుంది అనే విధంగా కూడా ఆలోచించడం మొదలుపెట్టారు నిన్న నైట్ అంతా కూడా అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఒకవైపు ఈ వ్యక్తి బిజీగా ఉన్నా కూడా మీరే గుర్తుకు రావడం, ఇవి కూడా ఈ వ్యక్తిని ఒకవైపు డిస్టర్బ్ చేస్తున్నాయి. నేను చెప్పాను కదా, ఈ వ్యక్తికి ఎవరిని చూసినా మీరే కనిపించడం కానీ, ఎవరితో మాట్లాడినా మీతో మాట్లాడినా ఆ టాపిక్స్ అనేవి ఈ వ్యక్తికి గుర్తుకు రావడం కానీ, ఇలాంటివి ఏవైతే జరుగుతున్నాయో ఇంకా ఈ వ్యక్తి మీకు సంబంధించిన విషయాల నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసి, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా మిమ్మల్ని చీట్ చేయాలి అనే ఆలోచనలు ఎవరైతే మొదలు పెట్టారో ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని ఈ వ్యక్తి తన తప్పు తెలుసుకుని, అంటే తన లైఫ్లో ఎవరు ఉంటే తన లైఫ్ అనేది బెస్ట్గా ఉంటుంది, తను ఏవి కూడా కోల్పోకుండా హ్యాపీగా ఉంటారు అనే నిజాలు తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అనుకున్నారనమాట ఈ వ్యక్తి నిన్న నైటు. మీకు సారీ చెప్పబోతున్నారు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి.
మళ్ళీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, అది కూడా చాలా నమ్మకంతో యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి స్టెప్ తీసుకోబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ 4 ఆఫ్ వ్యాండ్స్. మళ్ళీ మీ రిలేషన్కి వచ్చి మీరు ఈ వ్యక్తి నుంచి ఏదైతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కమిట్మెంట్ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వబోతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ చాలా వరకు మీరు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఇద్దరు రిలేషన్ కూడా డివైన్ కలిపిన బంధం అనే విధంగా మీరు ఫీల్ అవ్వాలి అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. అంటే మీ లైఫ్లో మీ పర్సనే బెస్ట్ చాయిస్ అనే విధంగా కూడా మీరు కూడా అనుకోవాలి అని ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారు. అలాగే మీరు మీ పర్సన్కి డివైన్ కలిపిన బంధం అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచించారనమాట. అంటే ఇక్కడ మీ బంధాన్ని తలుచుకుంటూ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు. చాలా వరకు ఆలోచనలు అంటే ఓవర్ థింకింగ్ అనేది కూడా చేశారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది డివైన్ కలిపిన బంధం అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైంది. మీరు ఈ వ్యక్తికి దూరం అయిపోతే తన లైఫ్ అనేది ఏ విధంగా లాస్ అయిపోతుంది, తన లైఫ్లో తను ఏవైతే కోల్పోతారు ఇక్కడ, అంటే తన లైఫ్లో ఎటువంటి మ్యాజిక్ ఉండదు, ఎటువంటి ఎమోషన్స్ ఉండవు, ఏమీ ఉండవు, జస్ట్ రొటీన్ లైఫ్. అంటే తన లైఫ్ అనేది గడుస్తుంది, కంటిన్యూ అవుతుంది అంటే అంతే. అంతకు మించి ఎటువంటి మ్యాజిక్ లైఫ్ అనేది ఈ వ్యక్తి చూడలేరు. అది మీతోటే అనే విధంగా ఈ వ్యక్తి అర్థం చేసుకుని మీ బంధాన్ని తలుచుకుంటూ నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత కమిట్ అయి ఉన్నారు, ఎంత స్టెబిలిటీగా ఉండేవారు, ఇవన్నీ కూడా తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్లా ఉన్న వ్యక్తి ప్రజెంట్ మీ దగ్గర ఈ విధంగా ఎమోషనల్గా బెండ్ అయిపోయి మీకు సారీ చెప్పాలి అనే విధంగా ఈ వ్యక్తి నిన్న నైట్ అంతా కూడా ఇంత పాజిటివ్గా, the magician అంటే పాజిటివ్గా ఈ వ్యక్తి ఆలోచిస్తూ చాలా ఎమోషనల్ అయ్యారు. అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఈ వ్యక్తి ఎమోషనల్ అయ్యారు అనేది అయితే మనకి కనిపిస్తుందన్నమాట. అంటే ఇక్కడ కొంతమంది అయితే మీ లవ్ని, మీ డీప్ లవ్ని తలుచుకుంటూ ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇక్కడ కొంతమంది మీ లవ్ని తలుచుకుంటూ మీ బంధాన్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి ఏడ్చారు అనేది కూడా కనిపిస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తికి బాగా తన ఇంట్యూషన్ మీ లవ్ ఏంటనేది తెలిసేలా చేస్తుంది. మీరు ఉంటే తన లైఫ్ అనేది ఎలా ఉంటుంది అనేది అర్థమయ్యేలా చేస్తుంది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. మీరు చూపించిన కేరింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా. అంటే మీరు తనకి ఒకవైపు ఫ్యామిలీలా సపోర్ట్ ఇచ్చారు, ఫ్రెండ్స్లా సజెషన్స్ ఇచ్చారు, అన్ని రకాలుగా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో పూర్తి కేరింగ్తో ఉన్నారు. అవన్నీ కూడా తలుచుకుంటూ ఇప్పుడు ఎమోషనల్ అవ్వారు ఈ వ్యక్తి. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే
ఆ బాధని కంట్రోల్ చేసుకోలేక బయటికి ఏడ్ చేశారు అనేది కనిపిస్తుంది అనమాట. ఎంపరర్ లాంటి పర్సన్ అయినప్పటికీ మీ విషయానికి వచ్చేసరికి ఇంత ఎమోషనల్ అయిపోయారు. మీరు లేకపోతే తన లైఫ్ అనేది ఒక్కసారిగా స్టక్ అయిపోతుంది అనే విధంగా ఈ వ్యక్తి భయపడ్డారు. అంటే ఇప్పటి వరకు తను అంతా కూడా రివర్స్లో చూశారు, బట్ ఇప్పుడు కరెక్ట్గా చూస్తున్నారు, కరెక్ట్గా ఆలోచిస్తున్నారు. తన ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వింటున్నారు. ఇప్పుడు మీ ఎమోషన్స్ని పట్టించుకోలేనందుకు, మిమ్మల్ని ఎంపరర్ బిహేవియర్తో, రూడ్ బిహేవియర్తో బాధ పెట్టినందుకు, మీ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచించినందుకు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. చాలా చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో మనకైతే కనిపిస్తున్నాయి అనమాట. నిన్న నైట్ అయితే ఈ వ్యక్తి మీ విషయంలో చాలా పాజిటివ్ చేంజెస్తో ఉన్నారు అనేది కనిపిస్తుంది. మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయినందుకు ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు. అలాగే ఇక్కడ మనకి నైట్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే నిన్న నైట్ అంతా కూడా ఆలోచించారనమాట. నేను చెప్పాను కదా, పూర్తి కాన్ఫిడెన్స్తో, అంటే మీరు ఈ వ్యక్తిని నమ్మాలి. ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి మీకు మళ్ళీ ప్రపోజల్ చేసినా, లేదంటే ఇక్కడ మీకు అపాలజీ చెప్పినా కూడా ఈ వ్యక్తిని మీరు నమ్మాలి. ఆ విధంగా ఈ వ్యక్తి తనలో ఉన్న బిహేవియర్ని మార్చుకుని మీ దగ్గరికి అయితే రాబోతున్నారు, రావాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. చాలా పాజిటివ్ చేంజెస్తో ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఆ విధంగానే నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఆలోచించారు. చూస్తున్నారు కదా, ఇక్కడ పాజిటివ్ వ్యక్తి అంతా కూడా నెగిటివిటీతో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీతో ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి అంతా పాజిటివ్ ఎనర్జీతో ఉన్నారు ఈ వ్యక్తి. తను ఎంపరర్ బిహేవియర్ అయినప్పటికీ కూడా పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టారు. తన లైఫ్కి ఏది కరెక్ట్ అనేది కూడా ఈ వ్యక్తి తెలుసుకోగలుగుతున్నారు, తెలుసుకున్నారు. ఇప్పుడు మీ రిలేషన్ కావాలి అనే విధంగా యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ అనేది కూడా తీసుకుంటారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ స్టక్ ఎనర్జీ ఉంది కదా. ఇప్పటి వరకు ఈ వ్యక్తి అంతా కూడా రివర్స్లో ఆలోచించారు, కానీ ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించబోతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ వ్యక్తి ఏ విధంగా అయితే తలక్రిందులుగా ఉన్నారో మళ్ళీ ఈ విధంగా ఇప్పుడు స్ట్రైట్గా ఆలోచిస్తున్నారు అనమాట. ఇప్పుడు ఆలోచించి కీ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని ఈ వ్యక్తి మళ్ళీ మీ రిలేషన్ని ఓపెన్ చేయబోతున్నారు, రీయూనియన్ చేయబోతున్నారు. తన ఆలోచనలు కరెక్ట్ కాదు అని చెప్పి వ్యక్తి తెలుసుకున్నారనమాట. అంటే తను ఇప్పటి వరకు కూడా ఆలోచించింది ఈ విధంగా ఆలోచించారు, తలక్రిందులు ఆలోచనలు అనేవి చేశారు, స్ట్రైట్గా ఆలోచించలేదు. కాబట్టి తను ఆలోచించింది తనకి కరెక్ట్ అనిపించింది ఆ టైంలో. కానీ ఇప్పుడు తన ఇంట్యూషన్తో ఆలోచిస్తే తను చేసింది ఎంత రాంగ్ అనే విధంగా ఇప్పుడు అంటే ఇక్కడ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవడం ఎంత రాంగ్ అని చెప్పి ఇప్పుడు అర్థం చేసుకుని మీ దగ్గరికి స్టెప్ తీసుకుని రాబోతున్నారు.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అందరూ కూడా మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.